నా వెనుక ఉన్నది రాక్షస్తాల్. రావణుడు మోసపోయిన చోటిది. అంటే అతని తపస్సుకు శివుడు మెచ్చి నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు ఆ మనిషి ఎలా ఉన్నాడంటే, నీ భార్య పార్వతి కావాలి అని అడిగాడు. శివుడు తన భోళా రూపంలో, అమాయక రూపంలో ఉన్నాడు. సరే, ఆమెను తీసుకెళ్ళు, ఆమె మానస సరోవరంలో ఉంది అన్నాడు. రావణుడు చాలా కామంతో మానస సరోవరం వైపు నడవడం మొదలుపెట్టాడు. ఇది తెలిసిన పార్వతి చాలా ఉగ్రమైంది. గణాలను పంపి ఈ సరస్సు వైపు తప్పుదోవ పట్టించమని చెప్పింది. ఇది కేవలం ఒక కొండ అవతల ఉంటుంది. దీనినే రాక్షస్తాలంటారు. అందుకే ఇక్కడ ఆమె తన తాంత్రిక శక్తితో ఒక కప్పను అందమైన స్త్రీగా మార్చింది. రావణుడు రాక్షస్తాల్కి వచ్చి ఈ అందమైన స్త్రీని చూసి ఆమె పార్వతి అనుకుని ఆమెను శ్రీలంకకు తన భార్యగా తీసుకెళ్లాడు. ఆమె మండోదరి. మండూక అంటే కప్ప తెలుసు కదా. ఆమె మండోదరి. ఆమె అందమైన, చాలా వివేకవంతమైన స్త్రీగానే ఉంది. కానీ దురదృష్టవశాత్తు రావణుడు ఆమె వివేకాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. అందుకు చాలా రకాలుగా మూల్యం చెల్లించుకున్నాడు. ఇదే ఆ సరస్సు. దీనిని రాక్షస్తాల్ అంటారు.